తల్లిని కన్న కొడుకు చావు బతుకుల మధ్యలో ఉంటే చూడకుండా ఆపిండ్రు అని అంటే దీనికి కారణం ఎవరు? ఆయన ముందే చనిపోయిండని ఒక వాదన ఉంది. కేటీఆర్ వచ్చే వరకు అది ప్రకటించకుండా ఆపి కొన్ని ఏలిముద్రలు తీసుకున్నారు ఆయన అని ఇంకొక ఆరోపణ ఉంది. మిగతా వాళ్ళు అన్నారు ఈ ప్రభుత్వం పోయిన తర్వాత మాగంటి గోపి గారి కుటుంబం వ్యక్తుల మీద ఉన్న ఆస్తులు ఏంటివి, ఆస్తులు ఎవరికి బదిలీ అని కూడా విచారణ చేయాలని ఇంకా కొందరు అంటుండ్రు. ఇట్లా రకరకాల చర్చ జరుగుతుంది.
ఏం ఆన్సర్ చెప్తాం ఇలాంటి చిల్లర మాటలకి? ఎంక్వైరీ చేయించమనండి, ఎవరు ఆపుతున్నారు? ముఖ్యమంత్రి ఆయనే కదా, ఆయన అంత బేలగా మాట్లాడతాడు, ఏం ఎంక్వైరీ చేస్తాడో చేయమనండి. ఆయనకు అలవాటే కదా కమిషన్ లేసి తర్వాత నాలుగు ఖర్చుకోవడం, ఏమనండి. మాగంటి గోపీనాథ్ గారి మరణం మీద ఇంత నీచమైన రాజకీయం చేయొచ్చా? ముగ్గురు పిల్లలు ఉన్నారు వాళ్ళిద్దరికి, సునీత గారికి గోపి గారికి. ఇవాళ ఆవిడ భార్య కాదని మాట్లాడతారు ఒకరు, ఇంకొకరేమో వాళ్ళ తల్లి వచ్చి ఈ రకంగా మాట్లాడతారు, ఇంకొకరు ఇంకోటి ఏదో మాట్లాడతారు నీచంగా, ఇంకో ఇద్దరు మంత్రులు అయితే దుర్మార్గంగా ఆవిడ కన్నీళ్ళను కూడా అవమానిస్తారు, వాళ్ళ పిల్లల మీద కేసులు పెడతారు. ఒక్క ఎలక్షన్ గెలవడానికి ఇన్ని చిల్లర పనులు చేయాలా? ఇంత దిగజారి రాజకీయాలు చేయాలా? అడుక్కుంటే కేసీఆర్ కాళ్ళ మీద పడితే ఆయనే ఇస్తాడు, ఏకగ్రీవం చేసుకోండి. ఈ రోజుకైనా ఒకవేళ కేసీఆర్ గారు కాళ్ళు పట్టుకుంటారేమో సీటు కావాలంటే పట్టుకోమనండి, వదిలేస్తాం. మరి ఇంత నీచమైన రాజకీయం అవసరమా?